ఫ్రీలరా ఒక మాటను నేను గుర్తు చేస్తాను మన ఉద్యోగాలు కావచ్చు బిజీ లైఫ్లో ఆయా పనులు కలుగుంటూ ఉన్నాం ఆ పనుల మధ్యలో ఎప్పుడైనా నువ్వు ఆశ కలిగి ఒక టెన్ మినిట్స్ దొరికితే బాగుండు ఒక టెన్ మినిట్స్ దొరికితే నేను ప్రార్థన చేసుకొని వస్తాను ఒక ఐదు నిమిషాలు దొరికితే బాగుండు ఒక ఐదు నిమిషాలు నేను కొంత బైబిల్ చదువుకుంటాను ఒక టెన్ మినిట్స్ దొరికితే చాలు నేను ఎక్కడైనా ఏకాంతంగా కూర్చొని ప్రభుత్వం మాట్లాడాలనుకుంటున్నాను అలాంటి అనుభవాలు మీరు కలిగి ఉన్నారా అలాంటి అనుభవం కొరకు ఆశిస్తూ ఉన్నారా అలాంటి అనుభవం కొరకు ఆశించే వ్యక్తివి నీవైతే ప్రభు పట్ల నీకు ప్రేమ ఉంది యు ఆర్ లాంగింగ్ యు ఆర్ లాంగింగ్ టు బి విత్ గాడ్ ఎంత సమయం దొరుకుతా అంత రెండు నిమిషాలు అయినా ఒక్క నిమిషమైనా ఒక పది నిమిషాలు నేను దేవుడితో మాట్లాడాలి దేవుడి సమయం గడపాలి నేను నా ఆఫీస్ అయినా బయట ఎక్కడైనా సరే ఐ జస్ట్ సిట్ విత్ గాసన్ టు గాడ్ లిసన్ టు లిసన్ టు హిస్ వాయిస్ ఐ వాంట్ టాక్ టు హిమ్ దట్ షోస్ దట్ ఆర్ ఇన్ లవ్ విత్ గాడ్ దేవుడితో నువ్వు ప్రేమ కలుగున్నావని